హాయ్ అండి, అందరికీ వందనాలు. ఈరోజు 3 బలుల గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటి అనేది చూసే ముందు వాక్యంలోకి వెళ్దాం. లేవీయకాండము 9వ అధ్యాయము 22వ వచనం. అప్పుడు అహరోను పాప పరిహార్థన బలిని, దహన బలిని, సమాధాన బలిని అర్పించి ప్రజల వైపునకు తన చేతులెత్తి వారిని దీవించి తరువాత దిగివచ్చెను. ఈ యొక్క మాటలు అహరోను ఈ యొక్క దహన బలులన్నిటిని చేసిన తర్వాత చేతులెత్తి వాళ్ళని దీవించారు అనేది విషయాన్ని మనకు అర్థమవుతుంది. అలానే మనకు కూడా 3 రకాల దహన బలులు మనలో పనిచేస్తూ ఉంటాయి. అవేంటియో చెప్పుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేద్దాం. యేసయ్య, మీకే స్తోత్రాలు, మీకే వందనాలు. ఇక వాక్యాన్ని చెప్పే శక్తిని, బలాన్ని, ఆత్మను నాకు దయచేసి ఎలా నేర్పించాలో, ఎలా చెప్పాలో, నాకు మీరు ఎలా నేర్పిస్తారో అలా నేర్పించి వాడుకోమని, వాడుకుంటున్నారని నమ్ముతూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుతున్నాము తల్లి తండ్రి. ఇక్కడ చూసినట్లయితే 3 బలుల్ని చూపించారు. ఒకటి పాప పరిహార్థన బలి, రెండోది దహన బలి, మూడోది సమాధాన బలి. పాప పరిహార్థన బలి అంటే పాపాల యొక్క బలి. అంటే ఇవి అప్పట్లో ఎలా జరిగిందో ఏంటో తెలీదు. ఆ యొక్క 3 బలులను బట్టి మనం మార్చుకోవాల్సిన 3 విషయాలు ఉంటూ ఉంటాయి. దేవుడు కోరుకొని మనల్ని దీవించటానికి అడ్డయ్యేవి ఈ యొక్క 3 బలులు. మనలో పనిచేస్తూ ఉన్న 3 బలుల్ని దేవుడికి మనం అర్పించలేకపోతూ ఉంటాం. దానివల్ల దేవుడి యొక్క దీవెనల్ని మనం పొందుకోలేకపోతూ ఉంటాం. ఆయన చేతులెత్తి మనల్ని దీవించాలి అంటే ఈ యొక్క 3 బలులు మనలో నుండి దేవుడికి అర్పించే వాళ్ళలాగా ఉండాలి. మొదటిగా పాప పరిహార్థన బలి. పాపం ఏ రకంగా పాపం చేస్తున్నావో, పాపం అంటే శరీరంతోనే పాపం చేయాలి అనేది రూల్ కాదు, కానీ ఆత్మీయంగా ఎటువంటి పాపం చేస్తున్నావేమో, బయటికి భక్తిపరురాలుగా భక్తిపరుడుగా కనిపిస్తూ ఉన్నావు, కానీ లోపల అంతరంగము అలాంటి స్థితిలో లేదు. అంటే లోపల అంతరంగము అంటే దేవుడి యొక్క ఆత్మ మనలోకి రావాలి అన్నా, మనల్ని దీవించాలి అన్నా లోపల పాపంతో నిండుకొని ఉన్నాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ పాపులమైన మన కోసం ఆయన యొక్క రక్తాన్ని పెట్టి మరణించి ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేలాది దూతలతో కొనియాడబడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తే ఒక పాపిగా బలై ఉన్నాడు. అలాంటిది మనం పాపులమైన మనము దేవునికి ఎందుకు మన యొక్క పాపాలను ఒప్పుకోవట్లేదు? ఆ రోజుల్లో ఏం చేస్తారు? ఆ యొక్క ఒక్కో దానికి ఒక్కో ఒక ఒకటి పెట్టేసి దాని మీద బలులు అర్పిస్తూ ఉంటారు. అంటే బలిపీఠంలాగా ఒకదాన్ని తయారు చేసి దాని మీద బలులు అర్పిస్తూ ఉంటారు. అర్పిస్తూ ఉన్న క్రమంలో దేవుడు ఆత్మ వచ్చి వాటిని స్వీకరించి తీసుకొని వెళ్ళిద్ది అనేది మనకు తెలుసు. అయితే ఇప్పుడు దేవుడు ఆత్మ రాకుండా ఆగిపోవటానికి కారణం మనము చేసే క్రియల వల్లే, మనం చేసే పాపాల వల్లే. అది బయటికి భక్తిపరులుగాను ఎంతో నీతిపరులుగాను మనం కనిపిస్తామే కానీ అంతరంగంలో పాపం చేస్తున్నాం. అంటే మనం చూసే చూపుల్లో అయినా, మనం మాట్లాడే మాట తీరులో అయినా, లేకపోతే మనలో మనం అసూయపడ్డా, వాళ్ళ పట్ల ద్వేషం కలిగి ఉన్నా, లేకపోతే వాళ్ళని మనం చీదరించుకుంటూ ఉన్నా, తక్కువ చూపు చూస్తూ ఉన్నా పాపం చేసినట్లే. ఆ యొక్క బలిని మనం దేవుడి దగ్గర సమర్పించుకోవాలి. అది ఎలా సమర్పించుకోవాలి అంటే ఆ ప్రత్యేకమైన గదిలోకి వెళ్ళి ప్రార్థించుకోమని దేవుడు చెప్తూ ఉంటాడు. ఏకాంతంగా ఉన్న సమయంలో నువ్వు మనుషులందరి ముందు తప్పులు ఒప్పుకోమని దేవుడు అనే తప్పులు కొన్ని, అందరి ముందు ఒప్పుకోవాల్సిన తప్పులు కొన్ని, నీ యొక్క అంతరంగంలో ఉన్న తప్పుల్ని దేవుడి ఎదుటే ఒప్పుకోవాలి. అది ఎలా ఒప్పుకోవాలి అనే దాన్ని మనం గమనించినట్లయితే మనం అర్పించే బలి పరిశుద్ధంగా ఉండాలి. అంటే హృదయపూర్వకంగా మనము ఏం చేయాలి? హృదయపూర్వకంగా ప్రార్థించాలి. బయటికి పెదాలతో చేసే ప్రార్థనకి నీ యొక్క పాప పరిహారణ బలి కాదు. నువ్వు హృదయపూర్తిగా దేవుడి దగ్గర ఒప్పుకుంటావే నీ యొక్క పాపాలను, అది దేవుడికి ఇష్టమైన పాప పరిహారణ బలి. ఆ తప్పు ఏదైనా, ఏ క్షణంలో నువ్వున్నా, ఏ స్థితిలో నువ్వున్నా, మొదటగా నువ్వు చేసే ప్రార్థనలో నీ యొక్క తప్పుల్ని, నీ యొక్క పాపాలను ఒప్పుకొని ప్రార్థన స్టార్ట్ చేయాలి. ఆ యొక్క బలి దేవుడి యొక్క ఆత్మ ఆ సమయంలో మనం ముందుకు దిగిద్ది, దిగి ఆ యొక్క బలిని స్వీకరించిద్ది. ఆ బలిని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బలి నువ్వు చేస్తున్నావా, ఇంకో బలి నీలో ఉందా లేదా అనేది కూడా గమనిస్తాడు. ఇంకో బలి ఏంటి? దహన బలి. దహన బలి అంటే మనం అనుకోవచ్చు ఏమని, ఏదైనా బలించాలి, అది అగ్నిలో దహించాలి, అప్పుడు దేవుడికి వెళ్ళిపోయినట్టే అనుకుంటూ ఉంటాం. కానీ దహన బలి అంటే దహనం అంటే ఒక దూడను, ఒక పొటేలును దహించేస్తాం, దాన్ని దహనం అనేస్తూ ఉంటాం, దాన్ని పూర్తిగా కాల్చేస్తూ ఉంటాం. అలానే మనము కూడా పూర్తిగా మనలో ఉన్న ఆచారాలను దహించుకోవాలి, పూర్తిగా కాల్చేసుకోవాలి, పూర్తిగా అంతం చేసుకోవాలి. అప్పుడు అంతం చేసుకున్నప్పుడు మనం ఎలా ఫలిస్తామో, దేవుడి యొక్క దీవెన ఆయన చేతుల మీదుగా మనకు ఆ దీవెన వస్తూ ఉండిద్ది. పూర్తిగా చచ్చిన వాళ్ళలాగా, చచ్చిన వాళ్ళలాగా అంటే చచ్చిన వాళ్ళు ఎలా ప్రార్థిస్తారు ఏంటి అనేది మీకు క్వశ్చన్ రావచ్చు. కానీ చచ్చిన వాళ్ళలాగా అంటే వాళ్ళకి చలనం ఉంటూ ఉండిద్దా? వాళ్ళు ఏదైనా చేయగలుగుతారా? చచ్చి భూమిలో పూడ్చిపెట్టిన వ్యక్తి ఏదైనా చేయగలుగుతారా? ఆ వ్యక్తికి కోపం, అసూయ, ద్వేషం ఇలాంటివి ఉంటూ ఉంటాయా? ఏమీ ఉండవు. అలా మనం ఉండాలి అని కోరుకుంటున్నాడు. మనం దహించబడిన వ్యక్తులుగాను, దహించబడిన స్త్రీ అయిన పురుషులుగాను, దహించిన ఆలోచన రూపంలో అయినా క్రియల రూపంలో అయినా అన్నిటిని దహించుకొని క్రీస్తే సమస్తం అని మనం జీవించాలి అనేది ఇంకో దహన బలిగా దేవుడు కోరుతూ ఉన్నాడు. అప్పుడు రెండు దహన బలిని దేవుడు స్వీకరించేశాడు. మూడో దహన బలి ఏంటి? సమాధాన దహన బలి. సమాధానం నీలో ఉందా ఉందా అనేది మనం గ్రహించుకోవాలి. ఎవరితో మనం సమాధానంగా లేకుండా ఉన్నాం, ఎవరితో మాట్లాడకుండా ఉంటూ ఉన్నాం, ఎవరిని ద్వేషిస్తూ ఉంటూ ఉన్నాం అనేది మనం మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనం ఇది పరిశీలించుకొని మనం సమాధాన పడినప్పుడు మనలో మనం సమాధాన పడుతున్నామని దేవుడికి తెలుస్తూ ఉండిద్ది. మనలో సమాధానం లేకుండా మనం జీవించే పరిస్థితుల్లో దేవుడి ఆత్మ మన చుట్టూరే తిరుగుతూ ఉండిద్ది. ఏం నా బిడ్డ సమాధాన పడట్లేదు, ఎప్పుడు పడిద్దా ఎప్పుడు పడిద్దా అని ఎదురు చూస్తూ ఉండిద్ది. మనం ఎప్పుడైతే సమాధానం పడ్డామో అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఆ యొక్క సమాధాన బలిని మనం ఇతరులతో సమాధానం పడాలి, దేవుడితో సమాధానంగా ఉండాలి. దేవుడితో సమాధానం ఉండటం అంటే డౌట్ రావచ్చు, ఏంటి దేవుడితో సమాధానమా? ఎందుకు ఉండం? కంపల్సరీ ప్రార్థించుతూనే ఉంటాం, వాక్యం చదువుతూనే ఉంటాం, పాటలు పాడుతూనే ఉంటాం. కానీ సమాధానం లేకుండా ప్రవర్తిస్తాం ఒక్కొక్కసారి. ఏంటి అంటే దేవుడు మన యొక్క ఆశను తీర్చలేదో, మన యొక్క కోరికను తీర్చలేదో, అలాంటి పరిస్థితులు ఏం జరుగుతూ ఉండిద్ది? అలాంటి పరిస్థితుల్లో మనం ఏమైపోతూ ఉంటాం? దేవుణ్ణి ద్వేషిస్తూ ఉంటాం, దేవుణ్ణి అవమానిస్తూ ఉంటాం, దేవుణ్ణి నీచంగా మాట్లాడుతూ ఉంటాం. అదే సమాధానం లేకుండా మనం జీవించటం. దేవుడితో సమాధానంగానే ఉండాలి ఎప్పుడు. ఆయన ఏది నీకు ద్వేషించినా నిన్ను ఆయన ద్వేషించడు. ఒకవేళ నీకు ద్వేషించినట్లు కనిపించినా అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు సమాధానంగా ఉండాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నా సమాధానంగా ఉండాలి. నీ యొక్క కోరికలు తీర్చకపోయినా నువ్వు సమాధానంగా ఉండాలి, తీర్చినా సమాధానంగా ఉండాలి. దేవుడి విషయంలో అలా ఉండాలి. మనుషుల విషయంలో ఎలా ఉండాలి? వాళ్ళు నువ్వెంత ప్రేమిస్తున్నా వాళ్ళు దూరంగా ఉంటున్నా నువ్వు సమాధానంగా ఉండాలి. ఎంత నిన్ను అసహించుకున్నా నువ్వు సమాధానంగా నవ్వుతూ మాట్లాడాలి. హృదయంలో కూడా సమాధానంగానే ఉండాలి. హృదయంలో ఒకటి పెట్టుకొని బయటికి ఒక రీతిగా సమాధాన పడుతున్నట్లు, మాటలతో సమాధానం మాట్లాడినట్టు కాదు, హృదయ పూర్తిగా సమాధానం పడాలి. అలాంటి దాన్ని కూడా దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాంటి బలిని కూడా దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ యొక్క మూడు నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఆయన చేతులెత్తి అహరోను ఆ యొక్క ప్రజల్ని ఎలా చేతులెత్తి దీవించి ఉన్నాడో అలానే నిన్ను నన్ను కూడా దేవుడు తన యొక్క చేతులెత్తి దీవిస్తాడు. ఈ మూడు బలులు నువ్వు దేవుడికి అర్పించినప్పుడు అది ఎలాంటి అర్పణ అంటే ప్రార్థన రీత్యా అర్పణ, ప్రార్థనతో కూడిన అర్పణ. ఇప్పుడు మొదటి రెండు పాప పరిహార్థన బలి అయినా ఇంకోటి దహన బలి అయినా ఓన్లీ దేవుడికి మాత్రమే తెలిసే రీతిగా చేస్తాం ఎందుకు ఏకాంత ప్రార్థనలో. కానీ సమాధాన బలి మనుషుల పరంగా కూడా దేవుడికి కనిపించాలి, మనుషులకి కనిపించే రీతిగా సమాధాన బలి మనం చేయాలి. అప్పుడు మనం దీవించబడతాము అనేదే యొక్క వాక్యపు మీనింగ్. మీకు దీవెన కావాలా? అయితే ఈ మూడు మీలో ఉన్నాయా? వీటిని దూరం చేసుకొని మనం ముందుకెళ్దాము, దేవుళ్ళు ఆత్మీయంగా ఎదుగుదాం అనేదే నా యొక్క కోరిక, దేవుడి యొక్క ఆలోచన కూడా. దేవుడి యొక్క కోరికని, దేవుడి యొక్క ఆలోచనను కూడా మనం పూర్తిగా నిర్వర్తించే వాళ్ళలాగా ఉండాలి అనేదే యొక్క మెసేజ్ యొక్క మీనింగ్. చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.